అందరికీ లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట శుభములు, వందనాలు తెలియచేస్తున్నాం. క్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి పునరుద్ధానుడైన ఈ గొప్ప తరుణములో ఈస్టర్ శుభాకాంక్షలు అందరికీ అందిస్తూ ఒక చక్కని సందేశాన్ని కూడా మీకు అందించాలని ప్రభువు పేరిట నేను వాక్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి పరిశుద్ధులైన లూకా గారు రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుండి చదువుకుంటూ ధ్యానములోనికి సాగిపోదాం. We shall continue in the meditation from the book of Luke chapter twenty four verse one onwards.
ఆదివారం ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ సుగంధ ద్రవ్యములు
ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరచిన సుగంధ ద్రవ్యములతో తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి కానీ ప్రభు అయిన యేసు దేహము వారికి కనబడలేదు.
తీసుకొని సమాధి యొద్దకు వచ్చి వచ్చి సమాధి ముందర ఉండిన రాయ దొర్లింప దొర్లింపబడి చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు.
చాలండి, మరలా కంటిన్యూ చేద్దాం. They did not find the body of Jesus Christ in the tomb. They saw an empty tomb. వాస్తవానికి శుక్రవారం నాడు మధ్యాహ్నము మూడు గంటలకు యేసుక్రీస్తు వారిని సిలువ వేసినట్టుగా, ఆయన సిలువ మీద మరణించినట్లుగా మనందరికీ తెలుసు. అది పరిశుద్ధ గ్రంథం కూడా మనకు బోధిస్తూ ఉంది. అయితే ఆదివారం ఆదివారము ఉదయకాలమున కొందరు స్త్రీలు ఆయనకు పూయవలనని, అంతే కదా, ఈ ఈస్టర్ దినము కూడా చాలా మంది తమ సమాధుల యొద్దకు పూలు తీసుకొని వెళతారు, అత్తరులు తీసుకొని వెళ్తారు వారి సమాధులను అలంకరించుట కొరకు. అలాగే కొందరు స్త్రీలు కూడా యేసు వారి దేహానికి పూయాలని ఆ సమాధి దగ్గరకు వెళితే ఆదివారమున they were astonished when they saw the tomb that was open.
ఆ సమాధిని చూచినప్పుడు ఆశ్చర్యపోయారంట. ఎందుకు? సమాధి ముందర రాయి పెట్టి ఉంటే వారు వెళ్ళే సమయానికి సమాధి ముందర ఉన్న రాయి తీసివేయబడటం. ఎవరు తీశారు? ఎందుకు తీశారు? ఎందుకు తీయాల్సి వచ్చిందంటే ఆశ్చర్యపోతున్నారు. ఇదేంటి అసలు సమాధి రాయి తీయటం ఏంటి? మొదటిది. రెండోది, లోనకు వెళితే they did not find the body of Jesus Christ. లోనకు వెళ్ళినప్పుడంట వారికి యేసు దేహము కనబడలేదంట. ఏమైంది? ఎవరైనా ఎత్తుకుపోయారా? ఎవరైనా తీసుకెళ్తారంటే అది సీలు వేయబడింది, రాజముద్ర. రాజముద్రను ఆ సమాధి మీద ముద్రించటానికి అధికారులు ముందుగానే తగిన ఏర్పాట్లు చేశారు. మరి ఏమైంది అంటే, ప్రభు అయిన యేసు వారు బ్రతికున్నప్పుడు ముందే చెప్పాడు. ఏమని? కొందరు మనుషులు నన్ను సిలువకు అప్పగిస్తారు, నేను వారి చేత బంధించబడతాను, సిలువ మరణానికి అప్పగించబడతాను, అయితే I will rise from the dead on the third day. మూడవ రోజున నేను తిరిగి లెగుస్తాను అని చెప్పిన లేఖనాన్ని బట్టి ఆయన లేచాడు. అది మొదటి కారణం. అయితే ఇది వీరికి అర్థం కావట్లా. అరే ఏమైంది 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 అని చెప్పి వారు ఆశ్చర్యపోతున్నారు. ఇంకొక మాట దాని తర్వాత కంటిన్యూ చేద్దాం.
ఇందును గూర్చి వారికేమీ తోచక
ఇందును గూర్చి వారికి ఏమీ తోచక ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలబడి
ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలబడి వారు భయపడి
ఆ వారు భయపడి ముఖములను నేలకు మోపి ఉండగా, వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
నేల మోపి ఉండగా, వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు,
ఈ మాట వినండి. ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు.
లేడు, ఆయన లేచి ఉన్నాడు.
చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చేద్దాం. He rose from the dead, he is not here. వారేమో ఇక్కడ ఉన్నారని, సుగంధ ద్రవ్యములు పూయాలని, ఆయన దేహాన్ని హత్తుకోవాలని, శుభ్రపరచాలని ఆశపడి వారు వెళితే యేసు వారి దేహము వారికి కానరాకపోగా ఇద్దరు దేవదూతలు వారికి ప్రత్యక్షమై వారి యొక్క ఆర్తనాదాన్ని, అంటే మనసులో ఉన్న వేదనను గ్రహించి, అయ్యో నా ప్రభు ఏమయ్యారు, నా ప్రభుని ఎవరు తీసుకెళ్లారో వారు అనుకుంటే దేవదూత అంటున్నారు, ఇక్కడ మీరు సజీవుడైన వానిని ఎందుకు వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. అనగా ఇది నాని యేసుక్రీస్తు వారు మరణమును జయించి అజేయుడుగా విజేయుడుగా తిరిగి లేచిన సంఘటనను మనం చూస్తున్నాం. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎక్కువ మంది ప్రజలు ఈ దినాన they celebrate the feast which is called Easter.
which is meant the Jesus Christ has risen from the tomb. అంతే కదా? మరణమును జయించి తిరిగి లేచిన యేసు వారి యొక్క పునరుద్ధాన పండుగను the feast of resurrection celebrate చేసుకుంటున్నారు. ఇక్కడ ఇప్పుడు మనకి ఇది అర్థమైంది. అయితే నేను ఈ దినాన ఒక లోతైన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. అదేంటంటే, ఆయన లెగుస్తాడని ఆయన లేచిన తర్వాతే తెలిసిందా? ఆయన లెగవక ముందు కూడా తెలుసా?
చెప్పాడు.
జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే యేసు ప్రభు వారిలో ఉన్న గొప్పతనం and the speciality of the Holy Bible is lot of prophecies were written in the book. చాలా మంది ప్రవక్తలు, మీకు ఆ మాటను చక్కగా స్పష్టంగా చూపిస్తాను చూడండి. అదే పరిశుద్ధులైన లూకా గారు రాసిన శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
అంతటా ఆయన
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను
ప్రవక్తల గ్రంథములోను
ఒకరే ప్రవక్తల గ్రంథములోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడిన అన్నియు నెరవేర వలెనని నేను మీ యొద్ద ఉండగా
కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడిన అన్నీయు నెరవేరలేనని నేను మీ యొద్దకు ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు
మీతో చెప్పిన మాటలు నెరవేరునని.
నెరవేరునని వారితో చెప్పెను.
ఆ జాగ్రత్త వినాల. బ్రతికి ఉన్నప్పుడే ఆయన ఒక సందేశాన్ని శిష్యులైన వారికి, లోకానికి ఇచ్చాడు. ఏంటది? నన్ను చంపుతారు, సిలువ వేస్తారు, సమాధిలో పెడతారు, అయితే నేను మూడో దినాన తిరిగి లెగుస్తాడనే లేఖనం నన్ను గురించి ప్రవక్తలైన వారు ప్రవచించారు. మోషే ధర్మశాస్త్రములో రాయబడింది, అలాగే కీర్తన గ్రంథములో కూడా రాయబడింది అని ఎవరు చెప్తున్నారు? యేసు ప్రభు వారే బ్రతికి ఉన్న దినాలలో లూకా గారి ద్వారా చెప్తున్నారు. చప్పట్లు కొడదామా? ఆశ్చర్యంగా లేదు? బ్రతికి ఉన్నప్పుడు ఆయనకు జరగబోయే మరణాన్ని గురించి, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచే క్రమాన్ని భక్తులైన వారు, ప్రవక్తలైన వారు ఆయనను గురించి ముందే ప్రవచించారంట. చూడండి, ఆ ప్రవచనాలు ఎలాగూ ప్రవచించారు, ఆ ప్రవచనాలు ఏంటి, అవి ఎలాగూ నెరవేరినవో కూడా చూస్తే ముందుగా కీర్తన గ్రంథం అంటున్నాడు గనక కీర్తన గ్రంథంలో నుండి ఒక మాటను చూద్దాం. Open your Bible from the book of Psalm chapter sixteen verse ten. పదహారవ అధ్యాయము కీర్తనలు పదవ వచనం.
ఎందుకనగా
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు అనియు
నీవు నా ఆత్మను పాతాళములో విడిచి పెట్టవు. నీ పరిశు నీ ఆత్మని
నీ పరిశుద్ధాత్మను కుళ్ళు కుళ్ళు నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవనియు జీవ మార్గమును.
కళ్ళు పట్టిన కళ్ళు కళ్ళు కుళ్ళు పట్టి ఆ జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
ఆ చాలు చాలు. దీనిలో ఇది మాట్లాడుతున్న ఆయన పరిశుద్ధుడైన దావీదు గారు. అంటే దావీదు గారు ఎవరు? యేసు ప్రభు వారికి ముందు ముందు ముందున్న వారిలో ముందున్న జనాంగం. అంటే రెండు వేల సంవత్సరాలప్పుడు యేసు వారి లోకానికి వచ్చాడని మనం విశ్వసిస్తున్నట్లుగా యేసు ప్రభు వారి కన్నా ఆరు వందల సంవత్సరాలకు పూర్వమే ఐదు వందల పై సంవత్సరాల చిలుకు ఈ లోకానికి వచ్చిన దావీదు గారు ఈ మాట మాట్లాడటం ఆశ్చర్యంగా లేదు. యేసు ప్రభు వారు వచ్చిందేమో రెండు వేల సంవత్సరాలప్పుడు. యేసు ప్రభు వారి కన్నా ముందు పుట్టిన వారిలో ఉన్న దావీదు గారు అంటున్నాడు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. సాధారణంగా ఎవరు జన్మించినా చనిపోతారు, ఎవరు చనిపోయినా వారి దేహం. ఉదాహరణకి suppose for example the body of Lazarus. Lazar గారు చనిపోయినప్పుడు యేసు ప్రభు వారు లాజర్ గారి ఇంటికి వెళ్ళాల, సమాధి దగ్గరకు త్వరపడి వెళ్ళాల. ఆయన నాలుగు దినాలు ఆగిన తర్వాతే సమాధి యొద్దకు వెళ్ళారు. ఈ తరుణంలో లాజర్ గారి సహోదరి అయిన మరియా ఏమన్నది? ప్రభువా, నా సహోదరుడు చనిపోయినప్పుడు నువ్వు ఇక్కడుంటే బాగుండు, కానీ ఇప్పుడు నువ్వు సమాధి దగ్గరికి వెళదామంటున్నావు కదా, అతడు కంపు కొట్టునేమో, కుళ్ళు బట్టి కంపు కొడతాడేమో అన్నది. అంటే ఎవరైనా సహజంగా కుళ్ళు పడతారు. ఉదాహరణకి జాగ్రత్తగా అంటే మనం ఈ మధ్య కాలంలో మనం ఒక సహోదరుని కోల్పోయాం, ప్రవీణ్ పగడాల అని ఒక సహోదరుని మనం కోల్పోయినాం కదా. ఇప్పుడు ఆ సహోదరుని రీపోర్ట్ మాస్టర్ చేయాలని చెప్పి పెద్దలైన వారు ఆలోచన చేస్తారు. ఇప్పుడు suppose they open the tomb, what will happen? ఆయన సమాధిని తెరిచారు, ఏమైంది? అత్తరు వాసన కొట్టిద్దా, కంపు కొట్టిద్దా? సహజంగా ఏ శరీరమైనా రెండు మూడు దినాలు ఆగితే కంపు కొట్టడం ఖాయం. అలాగే జాగ్రత్తగా వింటే మరి యేసుక్రీస్తు వారి గురించి దావీదు గారు అన్నాడు, అసలు నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు అంటే కంపే కొట్టదంట. మరి యేసు ప్రభు వారు కంపు కొట్టలా. మూడో దినాన ఆయన ఏం చేశాడు? అజేయుడుగా విజేయుడుగా తిరిగి లేచాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు గారు బ్రతికున్నప్పుడే నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీవు, కంపు కొట్టడని ఆయన ప్రవచించినట్లుగా ఆయన మూడో దినాన నిజంగానే కంపు కొట్టకుండానే వారికి ఇంకా దేహానికి పూయాలని సుగంధ ద్రవ్యాలు వాళ్ళు ఎత్తుకెళ్ళారు. ఎందుకంటే దాన్ని ఇంకా శుద్ధపరుద్దాం, ఇంకా వాసన రాకుండా చేయాలని. అసలు వాళ్ళకి అవకాశం ఇవ్వకుండానైనా మరణాన్ని జయించి తిరిగి లేచినాడని బైబిల్లో ఇంత చక్కగా మనకు పాత నిబంధనలోనే వ్రాయబడిన సంగతిని మనం చూస్తా ఉన్నాం. అలాగే అదే కీర్తనాకారుడు మరి ఒక మాటను రాస్తున్నాడు.
ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకుందాం. The book of Psalm chapter thirty four verse చదవని వారు.
ఆయన
ఆయన వారి ఎముకలన్నిటినీ
ఆయన వారి ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒకటైనను విరిగిపోదు.
కాపాడును, వాటిలో ఒకటైన విరిగిపోదు.
చాలు, విన్నారా? ఇక్కడ ఎవరి గురించి రాయబడింది? ఒక్క ఎముకైనను విరిగిపోదు. ఇటు చూడండి, look unto me, look unto me. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడినప్పుడు ఎందరినీ సిలువ వేశారు? ఆయన ఒక్కడైనా, ఆయనతో పాటు ఇంకెవరినైనా సిలువ వేశారా? Yes, three persons. One is right hand, another one is left hand. He also crucified, he was also crucified. In the between there was a Jesus Christ. అంతే కదా? ఇటు పక్క ఒక దొంగ, he's a thief, he's a thief. ఇద్దరు దొంగలను ఆయనతో పాటుగా సిలువ వేశారు అన్నారు. ఇక్కడ చరిత్రలో గొప్ప వింత చూడండి. ఏ మనుషునైనా సిలువ మీద నుండి సాయంత్రం ఐదు గంటల లోపు చనిపోయినా చనిపోకపోయినా దించి సమాధి చేయాలి. జాగ్రత్తగా వినండి. సరే, సమయం అయినప్పుడు ఇప్పటికే మధ్యాహ్నం మూడు గంటలకు యేసు ప్రభు వారిని సిలువేశారు. ఆయనతో పాటుగా కుడివైపున ఒక దొంగను, ఎడమ వైపున ఒక దొంగను సిలువేయటం మనం చూస్తాం. ఇక్కడ వింత ఏంటంటే, రక్షక భటులైన వారు ఈవేళ శవాలు ఇక టైం అవుతుంది కదా అని చూసి శవాలను దించి భూస్థాపన చేద్దామని చెప్పి మొదటి దొంగ దగ్గరికి వస్తే ఆ దొంగ చనిపోలా చనిపోలా ఎందుకంటే అతన్ని సిలువ మాత్రమే వేశారు కొట్టి. వింత ఏంటంటే అతడు చనిపోవటానికి అతని కాళ్ళు కీళ్ళు విరగ్గొట్టారు మొదటి ఆయన. ఇక రెండవ ఆయన ఉన్నాడు కదా, ఇంకొక ఎడమ వైపున ఉన్న ఆయన దగ్గరికి వచ్చాడు. ఇతడు కూడా చనిపోలా. ఇతడు కూడా చనిపోకపోతే మరి చంపే కదా అతన్ని పాతి పెట్టాల్సింది. అందుకని చూస్తుండగా ఆయన కాళ్ళను కీళ్ళను కూడా విరగ్గొట్టి చంపేశారు. ఇంకెవరు మిగిలారు? In between there was a Jesus Christ. యేసు ప్రభు వారు మాత్రమే మధ్యలో ఉన్నాడు గనక యేసు ప్రభు వారిని కూడా చంపాలని ఒక రక్షక భటుడు వచ్చి చూస్తే అప్పటికైనా డైడ్. ఎలా ఉన్నాడు ఆయన? అప్పటికైనా ప్రాణము విడిచాడు. ఇప్పుడు జాగ్రత్తగా వినాల్సిన మాట ఏంటి? అయినా వారికి అనుమానం వచ్చి చచ్చిపోయాడా లేదా, చచ్చాడా లేదా అని చెప్పి ఒక ఈటను తీసుకొని ప్రక్కలో పొడిస్తే ఆ రక్తము నీరు కారింది. ఇప్పుడు మన పాయింట్ ఏంటంటే ఆయన ఎముకలలో ఒక్క ఎముక కూడా విరువబడదన్నారు. దొంగ ఎముకలు విరగ్గొట్టారు, మరి ఒక దొంగ ఎముకలు విరగ్గొట్టారు. యేసు ప్రభు వారి ఎముకలను కూడా విరగ్గొడటానికి వస్తే ఆయన అప్పటికే చనిపోయాడు. అంటే ఇప్పుడు దావీదు గారు ప్రవచించిన ప్రవచనం నెరవేరిందా నెరవేరలేదా? ఆయన ఎముకలలో ఒక్క అంటే అర్థం ఏంటి? ప్రవచనము సత్యం.
Prophecy is truth. It's always truth, never it become a lie. అది దాన్ని తప్పు మోపడానికి ఎవరు కాసుకోరు. ఎందుకంటే ప్రవచించిన వారు ప్రవక్తలు, వారు దేవుని ఆత్మ చేత ప్రవచించారు కనుక దావీదు గారు చెప్పిన ప్రకారం అతని దేహము కుళ్ళు పట్టలేదు, అతని ఎముకలలో ఒక్క ఎముక కూడా విరగగొట్ల.
అది లేవలా.
ప్రవక్త అయిన యెషయా గారి దగ్గరికి వెళ్దాం రండి. కావాలంటే యాభై మూడో అధ్యాయము పదో వచనంలో సగము నుండి చదువుదాం. The book of Isaiah chapter fifty three verse ten.
అతడు తన్ను తానే
అతడు తన్ను తానే
అప- అపరాధ పరిహార్థ బలి చేయగా
అపరాధ పరిహారార్థ బలిగా ఆ
చేయగా అతని సంతానము చూచుచు
అతని సంతానము చూచుచు
అతడు దీర్ఘాయుష్మంతుడగును
అతడు దీర్ఘాయుష్మంతుడు అగును.
అగును.
ఆ జాగ్రత్తగా వినాలి. యేసు ప్రభు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలకే చనిపోతే దీర్ఘాయుష్మంతుడు అవుతాడని ప్రవక్త అయిన యెషయా గారు చెప్తున్నాడు. అడగండి, ఏందయ్యా ఏం మాట్లాడుతున్నావు? ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు చెప్తే ఇప్పుడు లోకంలో నానుడేంటి? దీర్ఘాయుష్మాన్ భవ అని ఎవరిని అంటారు? ఎన్ని సంవత్సరాలకి? ఆయన పెద్దవాళ్ళు చెప్పండి. ఏ వ్యక్తినైనా సరే దీర్ఘాయుష్మాన్ భగన భవ అని అనాలంటే వంద సంవత్సరాలు బ్రతకాలి. మరి ఇప్పుడు ముప్పై మూడున్నరకే చచ్చిపోయాడుగా. మరి ఇప్పుడు ఆయన ప్రవచించిందేమో ఆయన దీర్ఘాయుష్మంతుడగునుగాక అని ఆయన అంటున్నాడు. మరి యేసువారు దీర్ఘాయుష్మంతుడు అయ్యాడా అని ఆలోచన చేస్తే వింతేంటో తెలుసా అండి? ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలకు చనిపోయింది నిజమే, కానీ మూడు దినాలకే లేచాడు.
అది
మూడు దినాలకు లేచి ఎన్నడూ మరణము రుచి చూడకుండా ఉండటానికి ఆయన ఎల్లప్పుడూ జీవించి జీవించి జీవిస్తూ జీవిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఆయనను అసూయ చేతే సిలువేశారే తప్ప ఆయనలో నేరం లేదు.
లేదు.
ఆయన ఏ నేరము చేయనప్పటికీ శిలువ శిక్షను అనుభవించాడు. మానవాళి పాప పరిహారం కొరకు ఇలాగ చేయాలని గ్రంథం బోధిస్తుంది కనుక మన పాపముల కొరకు ఇలాగ చేశాడు. కానీ ఆయనను చంపినట్లున్నా ఆయన మూడో దినాన లేచి అజేయుడుగా విజేయుడుగా తండ్రి కుడి చేతి వైపున కూర్చొని ఎల్లప్పుడూ జీవిస్తున్నాడు. ఇది యెషయా గారు ముందుగానే ప్రవచిస్తున్నాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చేద్దాం. ఆయన ఎల్లప్పుడూ జీవించేవాడై ఉన్నాడనే మాట నిశ్చయంగా ఆయన చనిపోయినప్పుడు కూడా ప్రభువారి జీవితంలో నెరవేరింది. అలాగే పరిశుద్ధులైన యోబు గారు కూడా తన గ్రంథంలో ఇలా ప్రవచిస్తున్నాడు. ఏమిటో చూద్దాం. The book of Job chapter nineteen verse twenty five.
అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నిలుచుననియు నేనెరుగుదును.
అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద లేచుననియు నిలుచుననియు నేను ఎరుగుదును. Look at look at me అమ్మా, చూడండి. This prophecy was prophesied by Saint Job. చూసారా, పరిశుద్ధుడైన జోబు గారు, యోబు గారు కూడా యేసు ప్రభు వారి యొక్క మరణం తర్వాత జరగబోయే పరిణామాన్ని ఎంత చక్కగా రాస్తున్నా అంటే ఏమంటున్నాడు? My redeemer is alive, నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. I know. ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి. యోబు గారు ఎప్పుడోడు? యేసు ప్రభు వారి కన్నా ముందుటోడా? యేసు ప్రభు వారి కన్నా తర్వాత వాడా? యేసు మీకు తెలుసో లేదో, మనం చెప్పుకున్న ఆ దావీదు గారి కన్నా ముందున్నవాడు. ఎందుకంటే ఆ పుస్తకం యోబు గ్రంథం కీర్తన కన్నా ముందున్న పుస్తకం కదా. అంటే అంత ముందున్న యోబు గారు సైతమే ఖచ్చితంగా నా విమోచకుడు లెగుస్తాడు, భూమి మీద నిలుస్తాడు అని అంటున్నాడు. ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఆయన లేచాడా? భూమి మీద నిలిచాడా? మీకు కావాలంటే ఒక మాట చెప్తానే. మార్కు సువార్త పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. ఎవరికి కనపడ్డాడు మొదట? To whom he had appeared in the beginning, in the first.
ఆదివారము తెల్లవారినప్పుడు ఆదివారము తెల్ల తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏ- ఏడు దయ్యములు ఎల్లగొట్టిన మగ్దలేను మరియకు
ఆ ఆదివారం తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు మొదట కనపడెను.
మొదట కనపడెను.
చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. సాక్ష్యాలు లెగుస్తాడు, భూమి మీద నిలుస్తాడన్న మాట మగ్దలేని మరియ కంట. ఎందుకంటే ఆమెకి ఎంతో ప్రేమ. ఏడు దయ్యాలు పట్టినప్పుడు కూడా ఆమె సమాధి దగ్గరికి విలువైన సుగంధ ద్రవ్యాలు పుయ్యాలని ఆతృతగా ఒక తరుణములు అంటది, ఆహా నా యేసుని ఎక్కడ పెట్టారో చెప్పండి అయ్యా, నేను ఆయనను మోసుకొని పోతానందండి బాబు. అంత చక్కని మాట మాట్లాడితే ప్రభువారు ఆమె intention, the Lord knows your intention, నీ ఆంతర్యం ఏంటో ఎరిగిన వాడు గనక మగ్దలేని మరియ యొక్క ఇంటెన్షన్, ఆత్మలో దీనావస్థను ఎరిగి నన్ను నన్ను యేసును చూడాలి, యేసును చూడాలి, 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 పుయ్యాలి, పుయ్యాలి అని ఆశపడుతుంది గనక ఆయన లేచిన తర్వాత ఆమెకు మొదట కనపడ్డాడంట. దేవునికి స్తోత్రం. అంటే ప్రవచనాలు నెరవేరుతున్నాయా? నెరవేరుతున్నాయి. పాత నిబంధన భక్తులు, మరి క్రొత్త నిబంధన భక్తులు కూడా ఇలా చెప్తున్నారంటే కొత్త నిబంధనలో కూడా లూకా గారు తాను రాసిన అపోస్తుల కార్యముల గ్రంథములో ఇలా అంటున్నాడు. లూకా గారు రాసిన అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుదామా? The book of Acts chapter two verse twenty seven చదవని వారు.
నీవు నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టి
నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవనియు నీ పరిశుద్ధాత్మని
నీ పరిశుద్ధాత్మని కళ్ళని పట్టనీయవు.
కుళ్ళు పట్టనీయవని. ఇది చూసారా? జాగ్రత్త వినండి. ఇప్పుడు ఈ మాట ఇందాక మనం విన్నాం. ఇది ఎత్తి ఎవరు రాస్తున్నారు? లూకా గారు రాస్తున్నాడు. ఇది ఎక్కడ రాయబడింది? పాత నిబంధనలో ఆయన ప్రవచించాడు. ఆ ప్రవచనాన్ని కొత్త నిబంధనలో లూకా గారు ఎత్తి అపోస్తుల కార్యములో రాసి. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, అపోస్తుల కార్యములో రాసిన మాట కూడా నెరవేరిందా? కుళ్ళు పట్టిందా? చెప్పండి. పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయమన్న మాట ఈయన ఎత్తి రాస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకొక మాటను కూడా చదవండి కావాలంటే, ముప్పై ఏడు.
వారు
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా,
ఆ ఆ ఆ సహోదరులారా, ముప్పై ఏడు ముప్పై రెండు చదవండి. ఆ ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము చప్పట్లు కొట్టండి.
ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరం సాక్షులము. సాక్షులము.
Give him big claps. చప్పట్లు కొట్టండి. ఆయన లేచాడా? ఆయన ఇక్కడ అంటున్నారు, శిష్యులైన వారు అంటున్నారు, దేవుని ప్రజలైన వారు అంటున్నారు, ఈ యేసును దేవుడు లేపాడు, దానికి we are the witness, we are eye witness to his resurrection. అబ్బా, ఎంత స్పష్టంగా చెప్తున్నారు. ఆయన లేచాడు, దానికి మేమందరము సాక్షులం. అంటే నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఆయన లెగుస్తానని ముందే చెప్పాడు, లేచాడు. లెగుస్తాడని ఆయన గురించి ప్రవక్తలు ప్రవచించారు, ప్రవచనాలు నెరవేరినాయి. అవి ఎక్కడంటే పాత నిబంధనలోను అలాగే క్రొత్త నిబంధనలోను ఈ విధంగా నెరవే. అందుకే ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషులందరూ ఆయన మరణాన్ని తప్పుపట్టలేకపోయారు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడని సత్యాన్ని కూడా తప్పుపట్టడానికి వీలు లేకుండా, ఎందుకంటే ప్రవచనము సత్యము, ఆ ప్రవచన నెరవేర్పి అలా ఆయన లోకానికి లేచాడు కనుక. అందుకే మీకు తెలుసులేదు, కొంతమంది దేవుని నమ్మిన ప్రజలైన వారు పొద్దున్నే సమాధి దగ్గరికి వెళ్తారు. ఎందుకు? ఇక్కడ యేసు ప్రభు వారు సమాధి మీద నుండి లేచాడు, సమాధి యొద్ద నుండి లేచాడు, సమాధి ముందర రాయి తొలగించబడింది, అతని దేహం అక్కడ లేదన్నప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు. మీకు ఆ మాట కావాలంటే ఒక మాట చెప్పి I would like to conclude my message today. Okay, let us open the book of First Corinthians chapter fifteen verse ten.
Please read
ఆయనను
ఆయనను.
chapter fifteen verse twenty twenty.
ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి
ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా, ఆ వింటున్నారా, క్రీస్తు మృతులలో నుండి.
లేపబడి ఉన్నాడు.
చప్పట్లు కొట్టండి. బా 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 బా. ఎవరంటున్నారా మాట? అపోస్తుడైన పౌలు గారు అంటున్నాడు. ఇప్పుడైతే నిద్రించిన వారిలో క్రీస్తు ప్రథమ ఫలముగా లేపబడి ఉన్నాడు. He rose from the dead on third day and he is the first fruit. ఇప్పుడైతే నిద్రించిన వారిలో మొట్టమొదట ఆయనే. అందుకే మీకు మన మా తాతలు ముత్తాతలు ఎవరు చూసుకున్నా, లేకపోతే యేసు ప్రభు వారి కన్నా ముందు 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 ముందున్న ఎవరు లేవలేదంట. కానీ యేసు వారే లేచాడని పేతురు గారు ఇక్కడ పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నాడు. కనుక సాక్ష్యం సత్యం, ప్రవచనం సత్యం, వాక్యము సత్యం. కనుక ఆ సత్యాన్ని అలా పండగ రూపంలో ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేవుని ప్రజలైన వారు ఈ ఊరు ఆ ఊరా ఈ దేశం ఆ దేశం అని లేకుండా ఈస్టర్ పండుగ రూపంలో, పునరుద్ధాన పండుగ రూపంలో సెలబ్రేట్ చేసుకున్న అట్టి దీవెన ఆశీర్వాదం వినుచున్న మీ ఎల్లరకు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వీక్షిస్తున్న వారికి అట్టి శక్తి బలము, పునరుద్ధాన బలము దేవుడు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్.